అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. ఇది ఎవరో కానీ పెట్టారు, భలే పెట్టారండి, ఇది ఎడిట్ చేసి పెట్టారు. ఒకసారి చూడండి.
ఒకసారి పెళ్లి చేసుకోవడం,
నలుగురు నలుగురు పిల్లలు పుస్తకాలను మార్చినట్టుగా పిల్లాన్ని మారుస్తాడు.
నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చలేం.
అసలు ఇతను మన ముఖ్యమంత్రా అంటే పెళ్ళాలు అంటే మహిళల మీద గౌరవం లేదు. ఎదుటోడు భార్య గురించి, ఎదుటోడు పెళ్ళిళ్ళ గురించి పబ్లిక్గా జనాల మధ్యలోకి వచ్చి ఈ రకమైన దిగజారుడు వ్యాఖ్యలు చేసేవాడు, దిగజారుడు విమర్శలు చేసేవాడు ఒక ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి పని అదే. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చే సత్తా లేదు, ఈ రాష్ట్రాన్ని పోలవరం కట్టించే సత్తా లేదు, స్టీల్ ప్లాంట్ అమ్మకం ఆపే దమ్ము లేదు, ప్రత్యేక రైల్వే జోన్ తెచ్చే పని లేదు, ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు తేలేడు, ఇక్కడ డిఎస్సి ఇవ్వలేడు, పిల్లల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేడు, ఏమీ పీకలేడు. ఏం పీకలేకుండా ఎదుటోడి పెళ్ళిళ్ళ గురించి, ఎదుటోడి భార్యలనేమో పెళ్ళాలు అని మాట్లాడతాం. ఈయన మాత్రం ఈయన భార్యను భార్యనే మాట్లాడాలి. ఒకవేళ ఎవడన్నా తప్పు చేరి అన్నాడా ఆడికి వెంటనే సిఐడి వచ్చి హాయ్ చెప్తుంది, సిఐడి వచ్చి గుడ్ మార్నింగ్ చెప్తుంది తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చి. ఈయన మాత్రం ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడేస్తాడు.
ఆ, ఆ,
నువ్వు అదేంటి బామ్మర్ది?
ఆ, ఆ.
రాష్ట్రం డెవలప్మెంట్ గురించి అడిగితేనే అది మనోడు కమలసన అయిపోయాడు. స్వాతి ముత్యంలో కమలసన బాప్ అంటున్నాడు. కానీ తిట్టవయ్యే ఎదుటోళ్ళు అంటే ఏమి పీకలేరు, బోసిడీకే అంటే లంజా కొడుకు, ఏ ఎదుటోళ్ళు పెళ్ళాలు, మూడు మూడు పెళ్ళాలు నాలుగు నాలుగు, ఇది మనోడు భాష. ఇతను మన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి. చిచ్చి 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 బయట ఎక్కడని చెప్పడానికి సిగ్గేస్తున్నాను బాబు. ఏదైనా పక్క రాష్ట్రంకి వెళ్ళి ఎవరో మీ సీఎం అంటే జగన్ రెడ్డి అని చెప్పడానికి చాలా సిగ్గేస్తుంది. వాళ్ళు అడుగుతారు, జగన్ రెడ్డి అంటే పదహారు నెలలు లోపల ఉండి వచ్చాడు అతనే కదా, ముప్పై ఎనిమిది కేసుల్లో నిందితుడు, అతని ఆస్తులన్నీ ఈడీ అటాచ్ చేసింది అతనే కదా అని అడిగితే ఏం చెప్పాలో అర్థం అవట్లేదండి. తల కొట్టేసినట్టు ఉంటుంది. ఏమో తిండి లేకపోయినా పర్లేదు కానీ ఈ అవమానమైన మాటలు ఎవడు పడతాడండి?